ద్వితీయోపదేశ కాండం ఒక వచనాన్ని చూద్దామండి. దేవునికి వాక్యములో కనుక చూస్తే ద్వితీయోపదేశ కాండం 15వ అధ్యాయం 10వ వచనం, నువ్వు నిశ్చయముగా వానికి ఇవ్వవలెను, వానికిచ్చినందుకు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడిని యెహోవా నీ కార్యములన్నింటిలో నీవు చేయి ప్రయత్నములన్నింటిలో నిన్ను ఆశీర్వదించును. ఎవరికి గురించి మాట్లాడుతున్నంటే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఎవడైనా పేదవాడున్నాడా, బాగలేని వాడున్నాడా, ఇబ్బందులు ఉన్నాడా, నీవు నిశ్చయంగా వానికి ఇవ్వవలెను. ఇచ్చినప్పుడు వానికిచ్చినందుకు మనసులో విచారపడకూడదు. అప్పుడప్పుడు ఇచ్చి విచారపడతా ఉంటారు, మరి విచారపడకూడదు. ఇక్కడ అంటాడు, ఇందువలన నీ దేవుడిని అలా చేస్తే ఏంటి, what happen, ఏం జరుగుతుందంటే, ఇందువలన నీ దేవుడిని యెహోవా నీ కార్యములన్నింటిలో నువ్వేం చేస్తున్నావు, నువ్వేం ప్రయత్నిస్తున్నావు, నువ్వు పొలమా, వ్యాపారమా, లేదా జాబా, లేదా సాఫ్ట్వేర్ ఇంజనీరా, లేకపోతే ఒక స్కూల్లో టీచర్వా, లేకపోతే స్టడీ చేస్తున్నావా, నువ్వు చేయి కార్యములన్నింటిలో, నీవు చేయి ప్రయత్నములన్నింటిలో నీ కార్యాలు నీ ప్రయత్నాలు బ్లెస్ అవుతామంట. ఇక్కడ అంటున్నాడు, నీవు చేయి ప్రయత్నములంట్లో నిన్ను ఆశీర్వదించును. పిల్లలకు కూడా నేర్పాలి. అందుకే వెన్నుతీయక వారికి కూడా మరి నిశ్చయంగా వానికి ఏం చేయాలంటే, అలాగా బాధలో ఉన్నవాడు, పేదరికములో ఉన్నవాడు, ఒకవేళ మరి ఎవడైనా భేదవాడు ఉంటే ఇక్కడ పైన విడుదల సంవత్సరమైన 7 సంవత్సరాలు సమీపమైన చెడ్డ తలంపుని మనసులో పుట్టక ఉన్నట్లు జాగ్రత్త పడు. బీదవాడని నీ సహోదరుల కటాక్షము చూపక నీ వానికేమీ ఇయ్యకపోయిన ఎడల, అంటే బీదవాని ఎడల ఏం చేయాల, కటాక్షము చూపాలా, కనికరము చూపాలా. అవును, వాడు ఒకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అదే నీకు పాపమగునంట. అంటే మన జీవితంలో అంటే పేదవాణ్ణి కనికరపడ్డప్పుడు మన ప్రయత్నాలు మన కార్యాలు ఆశీర్వదించబడతాయి, సఫలమవుతాయి. ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని అలాగూ ప్రభు చేయునుగాక. ఇక్కడ చూస్తే ఇదే దేవుని యొక్క వాక్యంలో గనుక చూసినట్లయితే ప్రసంగి గ్రంథం, మరి ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంది ప్రియులారా. దేవుని యొక్క వాక్యములు కనుక చూసినట్లయితే ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 1-2 వచనాలు చూద్దామండి. నీ ఆహారం, అవును, నీ ధాన్యం నీళ్ళ మీద వేయం, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. అంటే ఇప్పుడే ఒకవేళ నేను విత్తాను బ్రదర్, వెదజల్లాను బ్రదర్, ఏమి కనబడలే, ఇలా చేసా అలా చేసా, పేదలకు బట్టలు ఇచ్చాను, ఆహారం లేనికి ఆహారం ఇచ్చాను, నా టైత్ ఇచ్చాను, ఫలాంది చేశాను, కన్నీరు కార్చాను, మొర్రపెట్టాను, ఉపవాసం ఉన్నాను. ఓకే, ఆ నీ ఆహారం నీళ్ళ మీద వేయి, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. కనబడుతుందంట, నిశ్చయంగా కనబడుతుందంట. అంటే నువ్వు చేసిన ఏ కార్యమైతుందో, నువ్వు చూపిన ఏ ప్రేమైతుందో, నువ్వు చూపిన ఏ కనికరమైతుందో, నువ్వు చూపిన ఏ దయ అవుతుందో అది నీకు తిరిగి మరలా నీ జీవితానికి కనబడుతుందంట. నీ ఆపదలు, నీ కష్టములు, నీ శ్రమలు, నీ ఇబ్బందులు మరలా నీళ్లు పోసావా నీళ్లు పోయబడతాయి. విత్తావా, ఏం విత్తావో, ఏ కొలత కొలిసావో ఆ కొలత తిరిగి అంతకంటే మరి అధికంగా చూస్తామని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును, ఈ లైవ్ ద్వారా ఇక్కడ అంటున్నాడు. మరి దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే, నీ ఆహారం నీళ్ళ మీద వేసాయి, జనాల మధ్యలో నీ ఆహారం వేయి అనగా, మరి నీళ్ళు అనగా ఇక్కడ ప్రజలు, వాక్యం అనగా ఇక్కడ ఆహారం అనగా దేవుని యొక్క వాక్యమే. ఓకే, వేసాం, ఏం కనబడతలే, రక్షణ కనబడతలే, ప్రజలు మార్పు కనబడతలే అనుకుంటాం. చాలా దినములైన తర్వాత దాని మార్పును మనం చూస్తాం, కనబడుతుందంట. ఆహారము తిరిగి మనకు కనబడుతుందంట. ఎంత అద్భుతమైన కార్యం అంటే, నువ్వు చేసే ప్రతిదీ కూడా తిరిగి మరలా దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని కనబడేలాగా చేస్తారంట. ఇది ప్రసంగి గ్రంథం మరి 1వ అధ్యాయము 9వ వచనాన్ని కనుక చూస్తే, సరే చూద్దామండి. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనాన్ని చూస్తానండి. సూర్యుని కింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నింటినీ నా తర్వాత వచ్చిన వానికి నేను విడిచిపెట్టవాలని తెలుసుకొని నేను వాటి అంది అసహ్యపడి తిని. వాడు జ్ఞానము గలవాడై ఉండునో బుద్ధిహీనుడై ఉండునో అది ఎవనికి తెలియను. అయితే సూర్యుని కింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్ట ఫలమంతటి మీద వాడు అధికారి అయి ఉండును. ఇది వ్యర్థమే. అంటే కష్టపడ్డాడు ఒక వ్యక్తి, దేవుడు లేకుండా కష్టపడ్డాడు. అయితే ఆ కష్టమంతా ఫలితమంతా ఎవరో దాన్ని అనుభవిస్తారంట. అది అతని బాధ. వాడు జ్ఞానము గలవాడును బుద్ధిహీనుడైండును అది ఎవనికి తెలియను. అయితే సూర్యుడి కింద నేను ప్రయాసపడిన జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్ట ఫలమంతటి మీద వాడు అధికారి అండును. తెలియని వాడు అధికారి ఉంటాడంట. మరి నీ జీవితంలో అయితే అలా కాదు. నీ కష్ట ఫలమంతటి మీద దేవుడి అధికారి అయి ఉంటాడు. మరి అందుకే బైబిల్ కనుక చూస్తే యాకోబు చాలా కష్టపడ్డాడు. 10 మార్లు మరి జీతాన్ని తన మామయ్య గారు మార్చాడు. 10 సార్లు మార్చినా కూడా తన కష్టమంతా వ్యర్థమైపోయింది. చూచాడు, ఒక దినాన్ని దేవుడు చూశాడు. తన కష్టాన్ని, తన వేదన, తన దుఃఖాన్ని తను మారుస్తూ, తన మామ మారుస్తున్నప్పుడల్లా తను పడుతున్న బాధ, మరి మంచుకు తడిసిపోతూ, ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, ఎంతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్న యాకోబుని చూచి యాకోబుని దర్శించాడు. కలలో మాట్లాడాడు, స్వప్నమందు మాట్లాడాడు, ఒక ప్రత్యక్షతనిచ్చాడు. ఎలా అభివృద్ధి పొందుతాడు మరి దేవుడు చూపించాడు. అందుకే ఒంటిగా వెళ్ళిన యాకోబు రెండు గుంపులైపోయాడు. మరి తన కష్టఫలమంతా ఏమైపోతుంది? దొంగిలించబడుతుంది, పోగొట్టుకుంటున్నట్టుగా చూస్తున్నాం. అయితే ఈ రోజు నుంచి నువ్వు వెదజల్లుకున్న విత్తనం మీద, నువ్వు విత్తే విత్తనం మీద, నీ కష్టం మీద దేవుడు అధికారి ఉండునుగాక. నా కష్ట ఫలమంతటి మీద వాడు అధికారి ఉండును. దుష్టుడు, సాతాను, లోకం, మనుషులు వారు కాదు నీ కష్టాన్ని మీద, కష్ట ఫలితం మీద అధికారి ఉండటం. ప్రభువే నీ కష్ట ఫలమంతటి మీద అధికారి అయి ఉండబోతున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ కష్టాన్ని ఏదైతే దెయ్యం దొంగిలిస్తుందో యేసునామములో అది తొలగిపోనుగాక. కొంతమంది చూడండి, అది తెచ్చుకోగానే వ్యాధులకు లేదా ఫలాని దానికి అప్పులకు చాలాసార్లు చెప్తాను, బ్రదర్ కొంచెమే దాంట్లో ఇప్పుడే అలాగొచ్చిందయ్యా, ఇప్పుడే అట్లా అయిపోయిందయ్యా, బాధాకరం, చాలా వేదనకరం. అంటే కష్టఫలమంతటి మీద ఎవడు అధికారి ఉంటాడు తెలియదంటున్నాడు ఇక్కడ. అయితే నీకు నాకు అలా జరగదు. ఎందుకు? ప్రభునందున్నాం, క్రీస్తు రక్తములో కడగబడ్డాం, నూతన సృష్టిగా సృజించబడ్డాం, ఆయన రక్తములో కడగబడి ఆయన సొత్తుగా మార్చబడ్డాం, ఆయన అభిషేకముతో అభిషేకించబడ్డాం. నా కష్ట ఫలమంతటి మీద వాడు అధికారి ఉండును. నో, ఏ అపవాది కానీ, సాతాను కానీ, లోక మనుష్యులు కానీ నీ కష్ట ఫలాన్ని ఏది కూడా ముట్టలేదు. నీ కష్ట ఫలం మీద ఎవరు అధికారం అయి ఉంటారంటే ప్రభువే. దేవుని యొక్క ఆత్మ, ఆయన బ్లడ్ నీకు ప్రొటెక్షన్గా ఉంటుంది, ఆయన దూత కావలై ఉంటుంది. నీ కష్ట ఫలానంతటిని ప్రభు ఆశీర్వదిస్తాడు. నీతిమంతులుగా మార్చబడ్డాం, నూతన సృష్టిగా చేయబడ్డాం, దేవుని రక్తములు కడగబడ్డాం. అవును ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, అయ్యా నా కష్టఫలమంతటి మీద వాడు అధికారుని, ఇది వ్యర్థమే అంటున్నాడు. కానీ ఏది వ్యర్థం చేయడు. నీ ప్రయాసం, నీ కష్టం, నీ విశ్వాసం, నువ్వు వెదజల్లుకుంది, నీ ప్రేయర్, నీ మార్నింగ్ ప్రేయర్, నీ మధ్యాహ్న ప్రార్థన, నీ సాయంత్రం రకాల ప్రార్థన, నీ సమయము దొరికినప్పుడల్లా నువ్వు చేస్తున్న మేలు, నువ్వు చేస్తున్న ఉపకారం, ఏదేది దేవునికై చేశావో అదంతటిని కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటున్నాడు.
తప్పక నీ జీవితాన్ని కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. అవును, ఇస్సాకు గెరార్లో విత్తనం వేశాడు. 26 అధ్యాయంలో చూస్తాం ఆదికాండం. ఇందాక 22 ఆదికాండం 22 అధ్యాయంలో కూడా అబ్రహాం విషయం చూసాం. అలాగే మరి వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందాడంట. ఎంత అద్భుతమైన కార్యం. అవును, వెదచల్లుకున్నత్వము ద్వారా అభివృద్ధి. వెదజల్లుతున్నామా? ఆయన ప్రేమను మనలోంచి వెదజల్లబడల. ఆయన సిలువలో మన కొరకు ఆయన ప్రేమనంతా వెదజల్లాడు పిల్లరా. అవును, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరంట. నీకు కలిగింది ఏదైనా కానీ, అది ఆహారమా, అది ఏదైనా విశ్వాసమా, నీ ప్రార్థనా జీవితం, అవును ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవ్వాల. స్త్రీ చూడండి, మనం బైబిల్లో చూస్తాం. మరి మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం చూస్తే సారేపతు అనే విధవరాలు తనకున్న దాంట్లో ఆ అప్పాన్ని ఆ దైవజనుడికి ఇవ్వగా ఇక్కడ ఏమవుతుందంటే మరి ఆ లోకమంతా ఆ సమయంలో అందరు కరువు వచ్చి అందరూ మరి ఎంతో బాధపడుతున్నట్టుగా చూస్తున్నాం. మరి చివరిగా కొంచెమే మీలంట, అది తన కుమారుడికిచ్చి ఇక మరణమైపోతామేమో అని భయపడుతున్నట్లుగా దేవునికి వాక్యంలో రాయబడింది. కానీ ఏలియా అంటున్నమ్మా, అది తీసుకొని నీళ్ళు తీసుకొని రా, అప్పాన్ని తీసుకొని రా. అలా వెళ్ళి ఆమె ఎప్పుడైతే అలా తీసుకొచ్చిందో, ఈ ఆహారము ఎప్పుడైతే పెట్టిందో తిరిగి ఆహారం మరలా పొందుతుంది. ఆహారాన్ని విత్తిందామా, ఆహారాన్ని ఇచ్చిందామా. మరి దేవునికి వాక్యంలో చూస్తే మొదటిగా అప్పాన్ని ఇచ్చింది. భూమి మీద వర్షం వచ్చేంత వరకు, ప్రభు అంటాడు, భూమి మీద వర్షము కుమ్మరించేంత వరకు, వర్షం వచ్చేంత వరకు, వర్షం వచ్చేదాకా మరి ఆమె తొట్టిలో పిండి ఆ బుడ్డిలో నూనె అయిపోలేదంట. అలాగనే ఇంక్రీజ్ అవుతుంది, ఉబుకుతుందంట. ఎంత అద్భుతమైన కార్యం ఈ లైవ్ ద్వారా. అవును, నీళ్ళు పోసావా నీళ్ళే పోయబడతాయి, ధాన్యం ఇచ్చావా ధాన్యము మరి నీకు దీవెనకరంగా నీకు మరలా తిరిగి వస్తుందంట. ఆహారం నీళ్ళ మీద వేసామా అది కొన్ని దినాల తర్వాత కనబడుతుందంట. అంటే నువ్వు చేసే ప్రతిదీ మరలా ఏమవుతుందంటే తిరిగి వస్తుంది, తిరిగి కనబడుతుంది, తిరిగి నీ జీవితంలో పొందుతున్నావు. ఇక్కడ చూస్తే మరి వెదచల్లుకున్నప్పుడు అభివృద్ధి ఉంటుందంట. నీ పేదరికమే కాదు, అనేకుల పేదరికాన్ని తీసేస్తావు. నీ రోగం బాగవటమే కాదు, అనేకులకు స్వస్థకరంగా మారిపోతావు. నువ్వు రక్షణ పొందటమే కాదు, అనేకులు నీ ద్వారా నా ద్వారా రక్షణ పొందుదురుగాక. అవును, వెదజల్లుకొని అభివృద్ధి పొందువారు కలరు. లైవ్ ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ కలిగిన సమస్తాన్ని దేవుడు అభివృద్ధి పొందించునుగాక.
అడుగుదామా, ప్రభా ఇంకా నా జీవితంలో ఈ విషయంలో నేను అభివృద్ధి పొందలేకపోతున్నా, నా విశ్వాసం అభివృద్ధి పొందలేదయ్యా, నా ప్రేయర్ లైఫ్ ఇంక్రీజ్ అవుతలేదు ప్రభా, తండ్రి నా ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందలేదయ్యా, నా ఫైనాన్షియల్ కూడా అభివృద్ధి పొందలేదయ్యా, దయచేసి నీ వైపు చూస్తున్నా, రిపెంట్ అవుతున్నా, పశ్చాత్తాపడుతున్నా, ఇంక ఏది చేసుకోవాలో, ఎలా చేసుకోవాలో, ఎలా చేసుకొని అభివృద్ధి పొందాలో నాకు నేర్పన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా నీకు నేర్పిస్తాడండి. మరి నీ జీవితాన్ని అభివృద్ధి పరుస్తాడు. నీ కుటుంబంలో, నీ ఇంటిలో, నీ పిల్లల జీవితంలో ఉన్న పేదరికాన్ని తీసివేసి సమృద్ధిని, నెమ్మదిని, సమాధానం కలగచేస్తాడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చునుగాక. మీ కొరకు ప్రార్థించబోతున్నా. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో ప్రభా, వారందరి జీవితంలో నాయన పేదరికాన్ని, రోగాన్ని, వ్యాధిని, భయాన్ని, బలహీనత యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. ఇప్పుడే వారి జీవితంలో కలతలు, కలవరాలు తొలగిపోనుగాక. వెదజల్లుకొని అభివృద్ధి పొందువారు కలరంటున్నావు నాయన. అవును తండ్రి, మా జీవితంలో వెదజల్లుకునే హృదయాన్ని, వెదజల్లుకునే మనసు, వెనకాడకుండా వెదజల్లుకునే చేతులు మా చేతులుగా మలచమని వేడుకుంటున్నా. వెనుతీయని చేయిగా అబ్రహాముదుంది ప్రభా, వెనుతీయని హృదయముగా తండ్రి హృదయం ఉంది. కుమారుణ్ణి మా కొరకు ఇచ్చావు నాయన. కుమారుడు ఆ సిలువలో మా కొరకు అయ్యా తండ్రి కుమారుడు అయిన యేసయ్యా మా కొరకు ప్రాణం పెట్టావు, నీ ప్రేమను వెదజల్లావు. అందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. వెదజల్లి దరిద్రులకు ఇచ్చావయ్యా. అవును, ఆహారం ఇచ్చావు, స్వస్థపరచావు, రోగులను బాగు చేసావు. అలాగే తండ్రి వారి దారిద్ర్యం, ఆత్మీయ శారీర దారిద్ర్యము తొలగించావు నాయన. దరిద్రులకు ఇచ్చావు మీ నీతిని, మీ రక్షణ, మీ స్వస్థత, మీ నెమ్మది, మీ సమాధానం, మీ సంతోషం, మీ ఆరోగ్యం మీరు దెబ్బల ద్వారా, మీరు పొందిన దెబ్బల ద్వారా ఉచితంగా ఇచ్చావు నాయన. అలాగే మా జీవితంలో కూడా, మందరి జీవితంలో కూడా బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రమే పొందమని నజరేయుడగు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని అభివృద్ధి పొందించునుగాక. అలాగే మొదటిసారి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు అన్ని విషయాలు కూడా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Thank you. God bless you all. Praise the Lord.